హలో అండి అందరికీ. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను షేర్ చేస్తున్నాను. నాకు కూడా ఎన్నాళ్ళు ఈ విషయాలన్నీ తెలియవు, కానీ నేను చూసినంతలో కొన్ని విషయాల్ని ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. కారం అనేది తెలుగువారికి ఒక ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇస్తారండి కారానికి. ఎందుకంటే పచ్చళ్ళకి, అలాగే సంవత్సరం పొడుగుతా కూరలకి ఎక్కువగా మనం ఆడించుకుని ఇంట్లో స్టోర్ చేసుకునే పదార్థాల్లో ఒకటి కారం అన్నమాట. ఈ కారాన్ని స్టోర్ చేసుకునేటప్పుడు మనం ఎప్పుడు కూడా మంచి నాణ్యమైన మిర్చిని తెచ్చుకోవడం, అలాగే వాటిని కొంచెం మంచిగా ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న దాన్ని కూడా మళ్ళీ మిషన్కి ఇవ్వకుండా ఇలాగా మనకి రోకళ్ళ పోటు ఉంటుంది కదా, ఆ మిషన్లో వేసి ఇలా దంచుకున్న కారం అయితే మనకి చాలా బాగుంటుంది. అలాగే ఈ మిర్చి కారం ఆవకాయలోకి అయితేనండి కొంచెం మరుంగా పట్టించుకుంటారు, అలాగే కూరకారం అయితే కొంచెం మెత్తగా పట్టించుకుంటారు. కూరకారంలో నాకు తెలిసి ధనియాలు, జీలకర్ర, వామటాలు, ఉప్పు, అలాగే కొంచెం వేరుశనగ నూనె కూడా పోసి చాలామంది ఇలాగ దంచించుకుంటారండి. అందులోనే పసుపు కొమ్మలు కూడా వేసుకుంటారు కొంతమంది. నాకు తెలిసినవి మీకు నేను చెప్తున్నాను. ఇలా వేసుకున్న కారం సంవత్సరం పొడుగుతా మనకి నిలువ ఉండాలంటే తీసుకొచ్చుకున్నాకండి కారం అంతా కూడా చల్లారించుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంటుందన్నమాట. మిషన్ అయితే చాలా వేడిగా ఉంటుంది, ఇలా రోకళ్ళ పోటు అయితే వేడి అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. అలాగా కారాన్ని మధ్యాహ్నం మనం ఇలా దంచించుకుంటే ఆ తర్వాత రోజు ఆ కారాన్ని మనం డబ్బాల్లో పోసుకోవాలన్నమాట. డబ్బాలో పోసుకోకుండా అలా బయట పెట్టడం ద్వారా పాడైపోతుంది. డబ్బాలో పోసుకున్నా కూడా మనం గాలి చొరబడకుండా బాగా గట్టిగా నొక్కి పెట్టుకోవాలండి డబ్బాలో. అలా పెట్టుకోవడం వల్ల మనకి పురుగు పట్టకుండా ఉంటుంది. సంవత్సరం పొడుగుతా కారం ఉన్నా కూడా మనకు అసలు ఏం అవ్వదన్నమాట. తడి తగలకుండా, అలాగే గాలి చొరబడకుండా ఫుల్ టైట్గా మనకి పప్పు గుత్తి లాంటి దాంతో కొంచెం నొక్కి గట్టిగా పెట్టుకున్నట్లయితే కారానికి మన పురుగు అది పట్టకుండా ఉంటుంది. కారానికి పురుగు ఏంటని చాలామందికి డౌట్ రావచ్చు కదా, కారానికి కూడా పురుగు పడుతుందండి. ఎప్పుడైతే గాలి వెళ్ళిపోతుందో అప్పుడు తుట్లు తుట్లు కింద కారం అంతా కూడా పాడైపోతుంది అనమాట, బూజు కింద పట్టేస్తుంది. ఈ విధంగా పట్టకుండా ఉండాలంటే మనం మిరపకాయలు మంచివి తెచ్చుకోవాలి. అలాగే ఆ మిరప పొడిని కూడా మనం మంచిగా జాగ్రత్త చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మా భీమవరంలో మిల్లు రేట్లు ఎలా ఉన్నాయంటే, మేము వెళ్ళిన మిల్లులో మిషన్కి ఇచ్చిన మిరపకాయలకి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు కిలోకి. అలాగే ఇలాగ రోకల పోటుతో దంచిన దానికి సిక్స్టీ రూపీస్ తీసుకున్నారనమాట. అలాగే మిల్లుని బట్టి కూడా మనకి రేట్స్ అనేవి తేడా వస్తున్నాయండి. ఒక్కొక్క మిల్లులో సెవెంటీ ఫైవ్ రూపీస్ కూడా తీసుకుంటున్నారంట. అది మీరు అడిగి చూసి ఆడించుకోండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు రేట్లు అయితే ఇలా ఉన్నాయన్నమాట. కేజీ మిరపకాయలు మనకి మిషన్ ద్వారా ఆడేవడానికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
నాకు తెలిసిన విషయాలన్నీ వీడియోలో షేర్ చేసుకున్నాను. అలాగే మా అత్తగారు తీసుకునే కొన్ని జాగ్రత్తలు కూడా మీకు నేను చెప్పాను. ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు ఇంట్లో ఉండడం వల్ల వేస్ట్ అని చాలా దేశాల వాళ్ళు అనుకుంటూ ఉంటారంట. నాకు తెలీదు, నేను కథల్లోని సినిమాల్లో మాత్రం చూశాను అనమాట. కానీ పెద్దవాళ్ళు మన ఇంట్లో ఉండడం ద్వారా వాళ్ళ అనుభవాల్ని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే మన ఏజ్ కన్నా ఫస్ట్ వాళ్ళ ఏజ్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు మనకన్నా ఎక్కువ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు తెలుసుకున్నవి మనకి అన్నీ చెప్తూ ఉండడం ద్వారా మన జీవన విధానం అనేది కొంచెం సులువు అవుతుంది. అలాగే ఎటువంటి ఇబ్బందులు ప పడకుండా సులువుగా మన జీవితాన్ని కొనసాగించవచ్చు అని నాకు ఒక్కొక్క సందర్భంలో బాగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే ఇంట్లో ఒక చిన్న చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు అనేది కొత్తగా తల్లైన వాళ్ళకి తెలియదు. వాళ్ళ అత్తగారులు అమ్మలు చెప్పడం ద్వారానే వాళ్ళు కొంచెం తెలుసుకుంటూ ఉంటారు. అలాగే పిల్లల పట్ల ఎలా కేరింగ్ తీసుకోవాలి, ఏ టైంలో వాళ్ళకి ఏం కావాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా బాగా చెప్తారు. అలాగనే కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండడం ఇంట్లో పెద్దవాళ్ళు ఉండడం వల్ల మనకి అన్ని రకాలుగా కూడా మంచి చెడ్డలు చెప్పడం ద్వారా మన జీవన విధానం అనేది చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడినట్లయితే please like, share, subscribe my channel. Please వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మంచి మంచి విలువైన సమాచారాన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది సమాచారాన్ని అయితే షేర్ చేయరు, వేరే వేరే వీడియోస్ అయితే బాగా షేర్ చేస్తూ ఉంటారు. అవసరమైన వాటిని షేర్ చేసుకోవడం ద్వారా మంచి మంచి విషయాలు మనం మన ద్వారా వేరే వాళ్ళకి తెలియడం కూడా ఒక మంచి పని అని నేను అనుకుంటున్నాను. Thank you so much for watching. మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాను. Thank you.